Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులకి, తెలంగాణ ప్రజలందరికీ కూడా ఉద్యమ వందనాలు. ఈరోజు ప్రధానంగా కూడా కొన్ని అంశాలకు సంబంధించి చాలా విస్తృతంగా తెలంగాణ రాష్ట్రంలో చర్చ జరుగుతుంది. నిజానికి ఇక్కడ భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, లేకపోతే భారత రాష్ట్ర సమితి కానీ మూడు పార్టీలకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికలలో నువ్వా నేనా అన్నట్లుగా హోరాహోరీగా తలపించినాయి. చివరికి ఫలితాలు ఆశించిన మేరకు రానప్పటికీ కూడా తర్వాతకి ఎమ్మెల్సీ ఫలితాలలో కాస్త పుంజుకునే ప్రయత్నం చేసింది. సో మొత్తానికి ఏ పార్టీ తన యొక్క మనుగడ తెలంగాణలో పూర్తి స్థాయిలో విస్తరించబోతుంది, ఏ పార్టీ పూర్తి స్థాయిలో ప్రజలకు చేరువగా ఉంది, ఎవరు ప్రజల వైపు నిల్చున్నారు అనే అంశాన్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా కొన్ని అంశాలు మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒక్కసారి గి చూడొచ్చు, గిడ మీకు కనబడుతున్నది ఏంది? బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని కలిసిన పార్టీ నేతలు మర్రి రాజశేఖర్ రెడ్డి, జీవన్ రెడ్డి, మల్లారెడ్డి, బి లక్ష్మారెడ్డి, కాలేరు వెంకటేష్, పల్లా రాజేశ్వర్ రెడ్డి అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఎందుకు? ఒత్తిళ్లకు లొంగద్దు, తొందరపాటు నిర్ణయాలతో చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, బీఆర్ఎస్కు ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, ప్రభుత్వ పాలనా వైఫల్యాలు ఎత్తి చూపేలా కార్యాచరణ, పార్టీ ఎమ్మెల్యేలతో అధినేత కేసీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. పార్టీలో చేరాలంటూ ఒత్తిళ్లు వచ్చినా లొంగిపోకుండా పార్టీ కోసం పనిచేయాలని బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆర్ ఎమ్మెల్యేలకు సూచించారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పలువురు ఎమ్మెల్యేలు బుధవారం ఎర్రవెల్లి నివాసంలో కేసీఆర్తో భేటీ అయ్యారు. వీరిలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డితో పాటు కాలేరు వెంకటేష్, అంబర్పేట మర్రి రాజశేఖర రెడ్డి, మల్కాజ్గిరి లక్ష్మారెడ్డి, ఉప్పల్తో పాటు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి కూడా ఉన్నారు. సుదీర్ఘంగా జరిగిన ఈ భేటీలో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై అధినేత చర్చించారు. అధికార పార్టీ పెట్టే ఆ ఒత్తిళ్లకు సంబంధించి మీరెవరూ తలొగ్గద్దు అంటూ కూడా కేసీఆర్ చెప్పిండు. అసలు ఏం జరిగింది, ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కీలకంగా కేసీఆర్ సమావేశాలు పెడుతున్నారు? ఈ సమావేశాల వెనుక మర్మం ఏమైనా ఉందా? అసలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను మొన్నటి వరకు జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, నేడేమో హైదరాబాద్ పరిధికి సంబంధించి ఉమ్మడి హైదరాబాద్కు సంబంధించిన పరిధి ఒక్కొక్కరితో ఎందుకు చర్చలు జరుపుతున్నారు అనేది ప్రధానంగా కూడా మనం చర్చించుకోవాలి. రైట్, అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. ఏం జరిగింది అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఓటమి తర్వాత పూర్తి స్థాయిలో ఏం జరిగింది, వీళ్లకు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి. ఈ ముప్పై తొమ్మిది సీట్లలో బీఆర్ఎస్ పార్టీకి ఒకరు పోను ముప్పై ఎనిమిది సీట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఒక ఐదుగురు కూడా పార్టీ వీడిన పరిస్థితి కనబడుతుంది. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి ఏ విధంగానైతే బీఆర్ఎస్ పార్టీలో చేరారో ఈరోజు మళ్ళీ అదే పునరావృతం కాబోతుందనే ఒక ఆందోళన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలలో నెలకొంది. అసలు విషయం ఏంటంటే కేసీఆర్ను నమ్ముకున్న వారికి ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుంది. మీరు ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మీ అందరికీ తెలుసు, అంటే గతంలో టీఆర్ఎస్ అని పిలుచుకున్నాం, నేడు బీఆర్ఎస్ అని పిలుచుకుంటున్నాం. అంటే ఇక్కడ పేరు మారింది అంతే, కానీ పార్టీని నడిపే వ్యక్తి మారలే, గుర్తుపెట్టుకోవాలి. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారింది, పేరు మాత్రమే మారింది. ఈ పార్టీని నడిపే అధినాయకుడు, అధినేత కేసీఆరే. నాడు నేడు రేపు ఎప్పుడైనా కేసీఆర్. కేసీఆర్ చివరి శ్వాస వరకు కూడా తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించడం కోసం అహర్నిశలు కృషి చేస్తూనే ఉంటాడు. అయితే ఇందులో జరిగిన విష ప్రచారం ఏంటి అంటే, గతంలో ఏ విధంగానైతే బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ ఎల్పీ కానీ టీడీపీ ఎల్పీ కానీ ఏ విధంగా విలీనమైందో అదేవిధంగా కూడా టీఆర్ఎస్ ఎల్పీ అంటే బీఆర్ఎస్ ఎల్పీని కూడా విలీనం చేసుకునేందుకు పావులు కలుపుతున్నారు అంటూ కూడా చర్చనీయాంశంగా మారింది. మరి బీఆర్ఎస్ పార్టీలు ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారు? బీఆర్ఎస్ పార్టీలో తక్కువలో తక్కువ ముప్పై మూడు ముప్పై నాలుగు మంది ఉన్నారు, ముప్పై పైన ఉన్నారు లెక్కేసుకుందాం. ఈ ముప్పై మందికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎన్ని రోజులు పోతారు? తెలంగాణ ప్రాంత బిడ్డలు చీ అనరా? కాంగ్రెస్ అంటే జాతీయ పార్టీ, అది పక్కన పెడదాం. లేదు భారతీయ జనతా పార్టీ అంటే జాతీయ పార్టీ పక్కన పెడదాం. కానీ ఇదేం పార్టీ? భారత రాష్ట్ర సమితి. ఎక్కడి నుండి పుట్టుకొచ్చింది? ఒక రాష్ట్ర ఏర్పాటు కోసం, ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు కోసం, ఒక రాష్ట్ర లక్ష్యం కోసం వచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా ఈ పార్టీ ప్రజలతో ఉంటుంది, ప్రజల కోసం మమేకమవుతుంది, ప్రజలతోనే ఉంటుంది అని చెప్పడానికి చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండే ఎమ్మెల్యేలు చాలామంది కూడా పార్టీని వీడిపోయారు. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ఐదు సంవత్సరాల పరిపాలన, ఇందులో దాదాపుగా ఏడు ఎనిమిది నెలలు సారీ ఆరు నెలలు పూర్తయింది. ఇంకో రెండున్నర సంవత్సరాలు ఉన్నది. ఏది? కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన. దీంట్లో అష్ట కష్టమో నష్టమో ఒక్క సంవత్సరం బయటపడితే, అంటే కాంగ్రెస్ పార్టీ ఒత్తిళ్లను తప్పించుకోగలిగితే, కాంగ్రెస్ పార్టీ బెదిరింపులను తట్టుకోగలిగితే తర్వాత ఎవరి రాజ్యం? కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కూకున్నా కూడా కేసీఆర్ను తెలంగాణ ప్రాంత బిడ్డలు గెలిపిస్తారు ఈసారి. రెండు వేల ఇరవై ఎనిమిది మనదే. ఎవడు అవునన్నా కాదన్నా అక్కడ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనబడే నేను అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, తొందరపాటు నిర్ణయాలతోని ఇప్పుడు నేతలకంటూ కూడా ఒక క్రెడిబిలిటీ ఉంటుంది, అంటే ఒక మంచి పేరు ఉంటుంది.
ఆ పేరును చెడగొట్టుకుంటే ఎలా? ఇప్పుడు కేసీఆర్తో సుదీర్ఘకాలం పాటు నడిచిన పోచారం శ్రీనివాసరెడ్డి పా పార్టీ మారే, ఆయనకు లక్ష్మీపుత్రుడు అని పేరు బిరుదిచ్చిండు కేసీఆర్. ఇప్పుడు ఆస్తులు పదవులు వస్తాయి పోతాయి, కానీ పేరు వస్తుందా? ఒకసారి మీరు ఆలోచించాలి. మరి దానితో పాటుగా కేసీఆర్ ఎవరికైనా తక్కువ చేసిండంటే ఎవరికి తక్కువ చేయలే. పది సంవత్సరాల పాటు ఈ తెలంగాణలో అద్భుతమైన ప్రగతి చేసిన ఘనత కేసీఆర్. మీ అందరికీ తెలుసో లేదో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను చెప్పే మాట అక్షరాల సత్యం. మీరు ఏ రికార్డుకు అయినా పోండి, లేదా సమాచార హక్కు చట్టం ద్వారా తీసుకోండి. పంతొమ్మిది వందల యాభై ఆరు రెండు వేల పద్నాలుగు ఇన్ని సంవత్సరాలలో జరగని అభివృద్ధి కేవలం రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు మధ్య సంవత్సరంలో జరిగింది. పది సంవత్సరాలలో చూడండి, మీరు చరిత్రను తిరగేసి చూడండి. యాభై సంవత్సరాలలో జరగని అభివృద్ధి కేవలం పది సంవత్సరాలలో చేసి చూపించిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావుది. ఇది అవునన్నా కాదన్నా ఇదే నిజం. నేను ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంతంలో ఎన్ని ఎకరాలకు భూమి భూమికి నీళ్లు అందించేదో ఒక్కసారి అడుగురు, నలభై లక్షలు అని చెప్తారు ఇక్కడ. ఆ నలభై లక్షలు కేసీఆర్ పది సంవత్సరాలలో ఇచ్చేసాడు. అనేక ప్రాజెక్టులు ఈరోజు తెలంగాణకు నీటి గోస లేకుండా కాళేశ్వరం ప్రాజెక్టు, నిరంతరాయంగా ఉండేందుకు కరెంటు ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు, దానితో పాటుగా ప్రజలందరికీ ఏది అవసరం ఏది అనవసరం అనే ఒక ఆలోచనతోని పుట్టింది కళ్యాణ లక్ష్మి. దానితో పాటు రైతు పెట్టుబడి, రైతుకేమన్నా అయిపోతే అకస్మాత్తుగా ఏదైనా జరగరాంది జరిగితే రైతు బీమా, ఆ రైతుకు అనారోగ్యమైతే రై ఆరోగ్యశ్రీ, దానితో పాటుగా అదే రైతు పంట అమ్ముకోవడానికి మార్కెట్ యార్డులు, కొనుగోలు కేంద్రాలు, అదే రైతుకు సంబంధించి వాళ్ళ బిడ్డలు కొడుకులు చదువుకోవాలంటే కేజీ నుండి పీజీ దాకా ఉచితంగా, అదే బిడ్డలకు సంబంధించి రేపు ఇతర దేశాలకు పోతే స్కాలర్షిప్లు. ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ప్రతి జిల్లాకు సంబంధించిన హబ్బులను ఏర్పాటు చేసిన ఘనత కేవలం బీఆర్ఎస్ పార్టీదే. మీరు అనుకుంటున్నారేమో కానీ ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా ఒక్కసారి ఒక రెండు నిమిషాలు మీ సమయం కాదనుకొని నూట ఇరవై సెకండ్లు ఆలోచించండి. ఆరు నెలలలో పరిపాలన మీద కాసంతనైనా కొంచెమన్నా కాంగ్రెస్ పార్టీ ఇంట్రెస్ట్ చూపిందా ఒకసారి ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆరు నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి పది జిల్లాలు అంటే ఇప్పటి ముప్పై మూడు జిల్లాలు, దాంతోపాటు నియోజకవర్గాలు, మండలాలు, గ్రామాలలో ఆరు గ్యారంటీలు అనేది ఒకటి పట్టుకొచ్చారు, నా దగ్గర ఉండాలి. ఈ ఆరు గ్యారంటీలు అనే ఒక ప్రొఫార్మా తెచ్చి ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డను మోసం చేసే ప్రయత్నం చేశారు. ఇగో ఈ ఆరు గ్యారంటీలు అనేది, ఈ ఆరు గ్యారంటీలు అనే పేరుతోని తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ యువతను, తెలంగాణ కార్మిక కర్షక సోదరులను, తెలంగాణ రైతుల రైతు కూలీలను అందరినీ కూడా ఈ కార్డు పేరుతో మోసం చేసారు. హస్తంతోనే మార్పు సాధ్యమంటూ యువ వికాసం, నారీ వికాసం, రైతు న్యాయం, శ్రామిక న్యాయం అంటూ అడ్డగోలు హామీలు ఇచ్చిలు. నాకు తెలిసి ఈ హామీలన్నీ నెరవేర్చాలంటే తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సరిపోదు. మీరు ఏ రాజకీయ విశ్లేషకులైనా ఎవరినైనా అడగండి, ఎకనామిక్గా బాగా గ్రిప్ ఉన్న వాళ్ళని, ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల బడ్జెట్ కావాలి దీనికి. అర్థమైందా? ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తి ఏం చేసిండంటే తనకు పరిపాలన మీద అంటే అడ్మినిస్ట్రేషన్ మీద ఒక గ్రిప్ ఉన్నది, రాష్ట్ర రాబడేంది ఖర్చేంది అనేది తెలుసు, తెలంగాణలో ఎంతమంది జనాభా ఉన్నారు, ఒక్కరోజు సర్వే అని చేసిండు, కుటుంబ సర్వే అని. ఆ సర్వేతో కేసీఆర్కు చాలా క్లారిటీ వచ్చింది, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు కావాల్సింది ఏంటి, వద్దనుకున్నది ఏంటి అనేది. ఇదే ములుగు జిల్లాకు సంబంధించి ఆరోగ్యపరంగా పూర్తి స్థాయిలో అక్కడ హెల్త్ చెకప్లు కూడా చేయించాడు, డయాగ్నోస్టిక్ సెంటర్లతోని మొదటిసారిగా ఒక పైలట్ ప్రాజెక్టుగా. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ అభివృద్ధి పదంలో నడవడానికి అనేక రకాలుగా కృషి చేసిన ఘనత ఎవరన్నా ఉన్నారు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈరోజు కష్టకాలం, ఎవరికి కష్టకాలం వచ్చింది నాకు అర్థం కాదు. పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, పది సంవత్సరాల నిరంతరాయంగా ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. ఇంకేం కావాలా కేసీఆర్కు? కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్, క్లియర్ కట్. రాష్ట్రాన్ని తెచ్చింది ఎవరు అంటే కేసీఆర్ పేరు, తొలి ముఖ్యమంత్రి ఎవరు అంటే కేసీఆర్ పేరు, రెండోసారి టర్మ్లో ముఖ్యమంత్రి ఎవరు అంటే కేసీఆర్, పలానా కలెక్టరేట్ భవన్ లెవెల్ కట్టిల్లంటే కేసీఆర్, పలానా హబ్బులు ఎవరు తెచ్చిల్లంటే కేసీఆర్, పలానా ప్రాజెక్ట్ ఎవరు కట్టిల్లంటే కేసీఆర్, పలానా అంబేద్కర్ విగ్రహం ఎవరు కట్టిల్లంటే కేసీఆర్, పలానా సెక్రటరియట్ ఎవరు కట్టిల్లంటే కేసీఆర్. ఇన్ని రకాలుగా కేసీఆర్ పేరున్నది కదా, ఇంకా కేసీఆర్కు కావాల్సిందేంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలుగా, తెలంగాణ ప్రాంత ప్రజలుగా మనం మోసపోయినాం. మనం మోసపోయినాం. ఎందుకు మోసపోయినాం అంటే ఒక అద్భుతమైన మేధాశక్తి, ఒక రాజకీయంగా తెలంగాణ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, రాజకీయాలు కాదు ఇక్కడ అభివృద్ధి అనేది కావాలి. పరాయి ప్రాంతమోడు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు తెలంగాణ రాష్ట్రం చీకట్లతో ఉండిపోతుంది, తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో మావోయిజం ఏంది అంటే పెరిగిపోతుంది, దాంతోపాటు తెలంగాణ పరిపాలన చేత కాదు అంటూ నాడు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటలు అవన్నీ ఉత్తముచ్చట్లో రాయన తెలంగాణ పోరడు అన్నా, తెలంగాణ రాజకీయ నాయకుడు అన్నా మొగోళ్ళ రాయన మొగోళ్ళ లెక్క పరిపాలన చేసుకుంటా అని దేశంలోని అన్ని రాష్ట్రాలకు చెంపపెట్టులా పరిపాలన చేసిండు కేసీఆర్. ఇక కేసీఆర్కు ఇప్పుడు కష్టకాలంలో ఉన్నదని కొంతమంది ఎమ్మెల్యేలు పరుగో పరుగో అని రేవంత్ రెడ్డి దగ్గర పోతాను. రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నదేంది, కేసీఆర్ దగ్గర లేనిది? ఒకసారి మీరే ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఉద్యమ పోరాటం చేసి వచ్చిన కేసీఆర్ గొప్ప వ్యక్తా, లేకపోతే ఏ పోరాటం చేయకుండా వచ్చిన రేవంత్ రెడ్డి గొప్ప వ్యక్తా? ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ. ఉద్యమకారుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అభివృద్ధి చేసినా ఇంకేమని చేసినా తెలంగాణ ఉద్యమకారుడు రేవంత్ రెడ్డి అంటారా ఎక్కడన్నా? ఒకసారి మీరు ఆలోచించండి. చరిత్రలో ఎక్కడైనా ఆయన పేరు వస్తుందా? మీరే ఆలోచించాలి. చరిత్రలో ఎక్కడైనా ఆయన పేరు వస్తుందా? రాదు కదా, అల్టిమేట్గా రాదు. ఏ విధంగా వస్తుంది? రాదు. ఇది వాస్తవం. సో ఉద్యమకారుడు కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది ఎవరంటే టక్కున అర్ధరాత్రి నిద్రలే పడిగిన పిలగాని కేసీఆర్ అంటారు. అది కేసీఆర్కున్న ఘనత. ఇక బీఆర్ఎస్ పార్టీ నుండి పోయిన ఎమ్మెల్యేలందరికీ తెలంగాణ ప్రాంత బిడ్డలుగా, మీ నియోజకవర్గ ఓటర్లుగా మీరు చాలా సందర్భాలలో ఒక లీడర్ యొక్క బర్త్డేలైనా లేదా లీడర్ మీ గ్రామానికి వస్తున్నప్పుడు ఫ్లెక్సీలు కడతారు కదా, ఆ ఫ్లెక్సీలలో చెప్పుల దండలు కట్టండి. మీరేసే బంతిపూల తోరణాలు లేకపోతే మీరేసే దండలు ఏవైతే ఉన్నాయో వాటికి చెప్పులతోని దండలు కట్టి, ఎందుకు అంటే ఇదే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చేర్చుకుంటుంది కదా, ఇదే కాంగ్రెస్ పార్టీ పక్క రాష్ట్రంలో, ఈ కాంగ్రెస్ పార్టీ పక్క రాష్ట్రంలో అవిశ్వాస తీర్మానం పెట్టింది. విచిత్రం ఏంటంటే మీకు చెప్తా, అది ఎంత ఘోరంగా అంటే పక్క రాష్ట్రంలోనే పూర్తి స్థాయిలో అక్కడ ఏంది, మా ఎమ్మెల్యేలను బీ మా ఎమ్మెల్యేను బీజేపీలో చేర్చుకున్నారు కాబట్టి పూర్తి స్థాయిలో ఇది కుదరదు అంటూ వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నామా మరెక్కడైనా మాట్లాడుకుంటున్నామా అని కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. ఏంటి అంటే ఈరోజు పరాయి రాష్ట్రంలో ఒక న్యాయం, మనకొక న్యాయమా అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటేనే మనకు భవిష్యత్తు ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. రైట్, మొత్తానికి కేసీఆర్ను కలవాలనుకున్నా, కేసీఆర్ దగ్గరికి వెళ్ళాలనుకున్నా చలో ఎర్రవెల్లి. ఎర్రవెల్లిలో కేసీఆర్ చాలామంది ప్రజలను కలుస్తున్నాడు. ఒకసారి మీకు కావాల్సిన కావాలంటే ఇక చూడుర్రి, ఇగో ఇక్కడ కేసీఆర్ నివాసానికి ప్రజల తాకిడి, నిత్యం పార్టీ కార్యకర్తలు అభిమానుల సందర్శన, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తున్న జననేత, కుటుంబ సమేతంగా తరలివచ్చి కేసీఆర్తో ఫోటోలు. పదకొండు రోజులుగా కోలాహలంగా ఎర్రవెల్లి పరిసర ప్రాంతాలు అంటూ కూడా చూడొచ్చు. ఇక సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలోని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు నివాసానికి పార్టీ కార్యకర్తలు అభిమానుల తాకిడి రోజు రోజుకు పెరిగిపోతున్నది. తమ అభిమాన నేతను చూసేందుకు ప్రతిరోజు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఆయనను శాలువాలతో సత్కరించి కుటుంబ సమేతంగా కూడా ఫోటోలు దిగుతున్నారు. ఇది కదా అధికారం ఉన్నా లేకున్నా రాజు ఎక్కడున్నా రాజే, అదే కేసీఆర్.
కేసీఆర్ ఎక్కడున్నా కేసీఆర్ సింహం, అది పట్టు వదలని విక్రమార్కుడు కేసీఆర్. కేసీఆర్ ప్రజలతోని మమేకమవుతూ కేసీఆర్ ప్రజలతోని ఏ విధంగా ఉంటున్నారో చూడొచ్చు. అధికారం పోగానే ప్రజలకు దూరంగా ఇతర దేశాలకు పారిపోయేంత నీతి తప్పిన వ్యక్తి కాదు మా నేత. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే అనునిత్యం ప్రజలల్లో ఉండే నేత, ప్రజల కోసం నిరంతరం తపించే వ్యక్తి, ప్రతి ఒక్కరిని కూడా ప్రతి కుటుంబాన్ని కూడా నా కుటుంబంగా భావించే గొప్ప మనసున్న వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ను ఇక్కడ ఎర్రవెల్లికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎందుకు కలుస్తున్నారు అంటే వాళ్ళ యొక్క అభిమానం. చాలామంది చేసిన పొరపాటు ఏంటంటే మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే ఓడిపోతుంది, పైన కేసీఆర్ వస్తాడని. నేను తెలంగాణలోనే ఒక ఎమ్మెల్యే ప్రచారానికి సంబంధించి తనకు ఒక ఇంటర్వ్యూ చేసే సందర్భంలో ఒక పొలంలో కూర్చున్నప్పుడు బహుశా నర్సంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి నెక్కొండ తాలూకాకు సం నెక్కొండకు సంబంధించిన ఒక పరిసర గ్రామంలో ఒక తాండాకు సంబంధించి అక్కడ ఒక పొలంలో కూర్చున్నప్పుడు వాళ్ళు వరి కుప్పలు వేస్తున్న పరిస్థితి. అక్కడికి వెళ్ళి నేను అడిగే అడిగిన మీ ఎమ్మెల్యే గారు ఎట్లా అభివృద్ధి చేసిండంటే అద్భుతంగా అభివృద్ధి చేసిండు అని చెప్పారు. దాంతోపాటు ఆ పక్కనున్న వారు ఈ ఎమ్మెల్యే తెలుసా అంటే మాకెందుకు తెలియదు, మా ఇంట్లో బిడ్డ అన్నారు. మళ్ళీ ఇంకొక తల్లిని అడిగిన ఈ ఎమ్మెల్యే తెలుసా అంటే ఆ బిడ్డ వల్లనే నా బిడ్డలు ఇద్దరు చదువుకుంటున్నారు అన్నారు. ఆ పక్కనే ఇంకో తల్లిని అడిగిన ఈ ఎమ్మెల్యే నీకేం చేసిండంటే నా ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు చేసిండు ఎమ్మెల్యే అన్నారు. సరే ఇంకో పక్కన ఇంకో తల్లిని అడిగిన అసలు ఈ ఎమ్మెల్యేకి ఎందుకు ఓటేయాలి అని నేను అడిగిన. నా ఇంట్లో బిడ్డ లెక్కన నా ఇల్లును ఇప్పుడు నా ఇంటి యజమాని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటాడో, మాకు రోడ్లు వచ్చినాయి, మాకు నల్లా వస్తుంది, మాకు కరెంట్ వచ్చింది, మాకు ఇల్లు వచ్చింది అంటూ కూడా అద్భుతంగా చెప్పారు. నాకేమన్నా కట్టం వస్తే దాకాన ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతాడు. ఇది ఎమ్మెల్యేకు సంబంధించి ప్రజలకున్న అభిప్రాయం. మరి ఎక్కడ లోపం జరిగిందంటే కొంతమంది మూర్ఖులు చేసిన వాదనలతోని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా డైవర్ట్ అయిపోయిన పరిస్థితి. కాబట్టి జరిగిన తప్పును మళ్ళీ మళ్ళీ మనం తప్పు జరగాల్సిన అవసరం లేదు. ఇకనైనా మనమేంటో తెలుసుకోండి, మనకు ఎవరు అవసరం ఎవరు అవసరం లేదో కూడా తెలుసుకోండి. ఈరోజు ఢిల్లీకి చక్కర్లు కొట్టే రేవంత్ రెడ్డి కావాలనా, ప్రజాభవన్లో ఉండే ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలనా? కేసీఆర్ ప్రజలను కలవలేదు అన్నారు. కేసీఆర్ ప్రజలకు ఏం కావాలనో అక్కడ పూర్తి స్థాయిలో స్టడీ చేసి దళిత బంధు ఇచ్చిండు, బీసీ బంధు ఇస్తాడు. దాంతోపాటు యువతకు ప్రతి గ్రామంలో పూర్తి స్థాయిలో చిన్న తెర చిన్న తరహా పరిశ్రమలకు ఏర్పాటుకు పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేద్దాం అనుకున్నాడు. కేసీఆర్ ఏం తప్పు చేసిండు? పది సంవత్సరాల కాలంలో రెండు లక్షల యాభై పైచిలకు ఉద్యోగాల ఫిలప్ చేసిండు కదా. కావాలని ఓ వర్గానికి సంబంధించి, ఓ మేధావి వర్గానికి సంబంధించిన వాళ్ళు ఈరోజు పదవుల కోసం కుక్కకు బొక్క లెక్క ఈరోజు రేవంత్ రెడ్డి దగ్గర తిరుగుతున్నారు. కానీ ఇక్కడ ఎలాంటి స్వార్థం లేకుండా వీరికి ఎవరు డబ్బులు ఇవ్వలే, వీళ్ళకెవరు బిర్యానీ పెడతలేరు, వీళ్ళకెవరు బీర్లు తాగిస్తలేరు, వీళ్ళకెవరు డ్రెస్సులు కొనిస్తలేరు, వీళ్ళ కుటుంబాలను ఎవరు జాస్తలేరు. కేవలం మా అధినేత చూడాలి, కేసీఆర్ని చూడాలని ఎక్కడెక్కడి నుండో తరలి వస్తున్న ఈ ప్రజలను చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఈ నేతలు అనేటోళ్ళను ఈ ప్రజలను చూసి బుద్ధి తెచ్చుకోవాలి. I repeat, ఎందుకు అంటే కేసీఆర్ ఎక్కడున్నా రాజు రాజే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇంటెలిజెన్స్ అట మా కేసీఆర్ గురించి ఒక విషయం పోయిందట. కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజలు ఎందుకు వస్తున్నారు, ప్రజలు ఎందుకు వస్తున్నారు అనేది కూడా ఎంక్వైరీ చేస్తున్నట. ఇది రాష్ట్రంలో దేశంలో ఎక్కడన్నా ఉంటుందా? ఎంత విచిత్రమైన అంశం అండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. కేసీఆర్ దగ్గరికి ప్రజలు ఎందుకు వస్తారు అన్న దాని మీద కూడా ఎంక్వైరీయా? జోక్ అనిపించట్లే. తెలంగాణలో నల్గొండ జిల్లాకు సంబంధించిన లాకప్ డెత్ ఏమైంది? భువనగిరిలో ఇద్దరు చిన్నారుల పరిస్థితి ఏంది? ఈ తెలంగాణలో ఫ్రీ బస్సు వల్ల ఎంతమంది ఆటో కార్మికుల జీవితాలు అస్తవ్యస్తంగా మారిపోయినాయి? నిరంతరాయంగా కరెంట్ ఇవ్వలేకపోయినా, సాగునీరు ఇవ్వలేకపోయినా, త్రాగునీరు ఇవ్వలేకపోతున్నాం రైతన్నల పరిస్థితి ఏంది? పెట్టుబడి సాయం ఇప్పటికీ అందించలేదు కానీ వాళ్ళ పరిస్థితి ఏంది? దాంతోపాటు రైతులకు సంబంధించిన రుణమాఫీ ఏంది? ఇవన్నీ పక్కన పెట్టిల్లు ఈరోజు. ఇవన్నీ పక్కన పెట్టి కేవలం సొంత డబ్బా కొట్టుకునే పనిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మరి మనం నలభై లక్షల నిరుద్యోగులు అని పిచ్చి కుక్కలే కరిసినాం. మరి ఆ నలభై లక్షల నిరుద్యోగుల పరిస్థితి ఏంది? ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుంది కదా. ఇక్కడ పరిపాలనా వ్యవస్థను పక్కన పెట్టి ఏదో చేద్దామంటే ఎట్లా? ఇప్పుడు కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలనే కదా ఈ ప్రజల తాపత్రయం. దేనికోసం వచ్చేలు వీళ్ళు, ఎందుకోసం వచ్చేలు? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి దయచేసి, ప్లీజ్. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మన కేసీఆర్ ఉంటే ఎట్లుండే ఏం కథ అనేది ఆలోచించరు.